హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి పది తర్వాత ఈ ఆరు లక్షణాలు కనిపిస్తే కోటీశ్వర యోగం ఖాయం. మీ జీవితంలో ఊహించని మార్పులు జరుగుతాయి. ఇది నిజం. వృషభ రాశి వారు ఈ వీడియో సాధారణంగా చూసి మర్చిపోయే వీడియో కాదండి. ఇది మీరు వినాల్సిన వీడియో. మీరు ఈ క్షణంలో ఈ వీడియో చూస్తున్నారు అంటే దానికి కారణం యాదృచ్ఛికం కాదు, అది విధి. ఇది సరదా జ్యోతిష్యం కాదు, ఇది ఊహాగానాలపై చెప్పే మాటలు అంతకన్నా కాదు. ఇది నూటికి నూరు శాతం నిజమైన జ్యోతిష్య గణనాల ఆధారంగా ఎంతోమంది అనుభవజ్ఞులైన జ్యోతిష్య నిపుణుల నుంచి సేకరించిన లోతైన రహస్యమైన సమాచారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి పది తర్వాత వృషభ రాశి వారి జీవితంలో జరిగే మార్పులు చిన్నవిగా ఉండవు. మీరు ఇప్పటి వరకు ఊహించని స్థాయిలో మీ జీవితం మలుపు తిరుగుతుంది. కానీ దేవుడు ఎప్పుడు ఏది ఒక్కసారిగా ఇవ్వడు. ఇచ్చే ముందు సంకేతాలు చూపిస్తాడు. మార్పు రాకముందు మనిషిని లోపలే తయారు చేస్తాడు. కోటీశ్వరులు అయ్యే ముందు వృషభ రాశి వారు వీరి జీవితంలో ఖచ్చితంగా కనిపించే ఆరు కీలక లక్షణాలు ఉన్నాయి. ఈ వీడియోలో చెప్పే ఈ ఆరు లక్షణాలు మీ జీవితంలో ఇప్పటికే కనిపిస్తున్నాయా లేదా త్వరలో కనిపించబోతున్నాయా అంటే మీ విధి మారబోతుందని అర్థం. ఈ వీడియోని మధ్యలో ఆపవద్దు, వేరే పనులు చేస్తూ వినవద్దు. ఒక ప్రశాంతమైన ప్రదేశంలో కూర్చొని మనసును పూర్తిగా ఈ మాటలపై పెట్టి వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పే ప్రతి మాట మీ జీవితానికి అద్దంలా ఉంటుంది. మీరు ఇప్పటివరకు అనుభవించిన బాధలకు సమాధానం ఇందులో ఉంటుంది. మీ భవిష్యత్తు దిశ ఇందులో స్పష్టంగా కనిపిస్తుంది. చివరి వరకు వీడియో వినండి, ఎందుకంటే చాలామంది వినని చోటే జీవితాన్ని మార్చే విషయాలు ఉంటాయి. చివరిలో చెప్పే మంత్రం సాధారణ మంత్రం కాదు, అది లక్ష్మీ కటాక్షాన్ని జాగృతం చేసే శక్తివంతమైన మంత్రం. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అని కామెంట్ చేయండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఇలా లైక్ ఇవ్వడం వలన ఈ వీడియో మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ జీవితం మారే సమాధానాలు చివరిలోనే ఉంటాయి. ఇక వృషభ రాశి వారి జీవితంలో జరగబోయే మహా మార్పు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి గత జన్మ కర్మ రహస్యం. వృషభ రాశి వారు ఈ జన్మలో ఎదుర్కొనే కష్టాలు సాధారణమైనవి కావు. వీరి జీవితం చిన్నప్పటి నుంచే బాధ్యతలతో మొదలవుతుంది. ఇతరుల కంటే ఎక్కువ భారం మోసే వ్యక్తిత్వం వృషభ రాశి వారికి ఉంటుంది. దీనికి కారణం ఈ జన్మ కాదు, ఇది గత జన్మ కర్మ ఫలితం. గత జన్మలో వృషభ రాశి వారు తమకంటే ముందు ఇతరుల సుఖాన్ని చూశారు. కుటుంబం కోసం, సమాజం కోసం, బాధ్యత కోసం తమ స్వార్థాన్ని త్యాగం చేస్తారు. కానీ వారికి రావాల్సిన గుర్తింపు, గౌరవం, సంపద సరైన సమయంలో రాలేదు. ఆ త్యాగమే ఈ జన్మలో ఆలస్య ఫలితంగా మారింది. వృషభ రాశి వారి కర్మ స్వభావం ఏంటంటే వారు నేరుగా శిఖరానికి వెళ్ళరు. ముందుగా నేల మీద నడుస్తారు. అడుగడుగునా పరీక్షలు ఎదుర్కొంటారు. ఆ పరీక్షల్లో ఓడిపోకుండా నిలబడగలిగితేనే వారికి మహాయోగం సిద్ధమవుతుంది. ఈ రాశిలో పుట్టినవారు బాధను మౌనంగా భరిస్తారు. ఎవ్వరికీ తమ బాధను చెప్పరు. కన్నీళ్లు బయటపడనివ్వరు. కానీ లోపల మాత్రం ఒక అగ్నిలా మండుతూనే ఉంటుంది. ఈ అగ్ని ఒకరోజు వారి జీవితాన్ని పూర్తిగా మార్చే శక్తిగా మారుతుంది. గత జన్మలో చేసిన పుణ్యం వలన వృషభ రాశి వారికి అన్యాయం శాశ్వతంగా ఉండదు, ఆలస్యం మాత్రమే ఉంటుంది. అందుకే వృషభ రాశి వారికి చివరి విజయం ఎప్పుడూ భారీగానే ఉంటుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృషభ రాశి వారికి ఎందుకు అత్యంత ప్రత్యేకం? రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం వృషభ రాశి వారి జీవితంలో సాధారణ సంవత్సరం కాదండి. ఇది ఒక మార్పు. ఇది మార్పు సంవత్సరం. విధి దశ మలుపు తిరిగే సంవత్సరం. ఈ సంవత్సరంలో వృషభ రాశి వారి జీవితం మూడు స్థాయిల్లో మారుతుంది. మొదట ఆలోచనలు మారుతాయి, తర్వాత పరిస్థితులు మారుతాయి, చివరికి జీవన స్థాయి మారుతుంది. ఇప్పటి వృషభ రాశి వారు బ్రతకడానికి పోరాడారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం నుంచి బ్రతకడం కాదు, జీవించడం మొదలవుతుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే ఈ సంవత్సరం వృషభ రాశి వారిపై కర్మబంధనం తెగిపోతుంది. గతంలో ఎంత కష్టపడ్డా ఫలితం రాని పరిస్థితి రెండు వేల ఇరవై ఆరులో ముగుస్తుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో మీరు చేసిన చిన్న ప్రయత్నాలు కూడా పెద్ద ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఇప్పటి వరకు మీరు చేసిన త్యాగాలు ఎవరూ గుర్తించలేదు. కానీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ విలువను అందరూ గుర్తించాల్సి వస్తుంది. వృషభ రాశి వారి విషయంలో దేవుడు ఎప్పుడు ఆఖరి వరకు పరీక్షించి చివరగా ఆశీర్వదిస్తాడు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఆశీర్వాదం మొదలయ్యే సంవత్సరం. జనవరి పది తర్వాత గ్రహస్థితి మార్పు వృషభ రాశి వారిపై చూపే ప్రభావం. జనవరి పది తర్వాత గ్రహస్థితి మార్పు వృషభ రాశి వారిపై చూపే ప్రభావం. జనవరి పది తర్వాత వృషభ రాశి వారి జాతకంలో ఒక కీలక మార్పు జరుగుతుంది. ఇది సాధారణ గ్రహ మార్పు కాదు, ఇది జీవిత దిశను మార్చే స్థాయి మార్పు. ఈ మార్పు వలన వృషభ రాశి వారి జీవితంలో మూడు ముఖ్యమైన అంశాలు ప్రభావితమవుతాయి. మొదటిది డబ్బు ప్రవాహం. ఇప్పటి వరకు డబ్బు వచ్చినా నిలవలేదు, ఎక్కడో ఒక చోట ఆగిపోయేది. కానీ జనవరి పది తర్వాత డబ్బు నిలవటం ఆరంభమవుతుంది. రెండవది పనిలో గుర్తింపు. మీరు చేస్తున్న పని ఎప్పటి వరకు ఎవ్వరికీ కనిపించలేదు. కానీ ఈ మార్పు తర్వాత మీ పని తప్పకుండా గుర్తించబడుతుంది.
మూడవది మీ మీద మీకే నమ్మకం. ఇప్పటి వరకు మీరు మీ సామర్థ్యాన్ని మీరు కూడా తక్కువగా అంచనా వేసుకున్నారు. కానీ ఈ గ్రహస్థితి మార్పు తర్వాత మీ ఆలోచన విధానం మారుతుంది. మీరు ఇకపై చిన్నగా ఆలోచించరు. ఈ మార్పు ఒక్కసారిగా జరగదు, మెల్లగా కానీ బలంగా జరుగుతుంది. జనవరి పది తర్వాత మీ జీవితంలో వచ్చే ప్రతి మార్పు ఒక సంకేతం. ఆ సంకేతాలను గుర్తించిన వాడు విజయాన్ని అందుకుంటాడు. ధనయోగం ప్రారంభమయ్యే ఖచ్చితమైన సమయం. వృషభ రాశి వారికి ధనయోగం అనేది ఒక్క రోజులో వచ్చేది కాదు. ఇది ఒక ప్రక్రియ. మొదట ఆర్థిక ఒత్తిడి పెరుగుతుంది, తర్వాత అవసరాలు ఎక్కువవుతాయి, ఆ తర్వాత అనుకోని మార్గంలో ఆదాయం మొదలవుతుంది. ఇది దేవుడి విధానం. ఎందుకంటే డబ్బు విలువ తెలిసిన వారికి స్థిర సంపద ఇవ్వాలి అనేది దేవుని నియమం. వృషభ రాశి వారు డబ్బు విలువ తెలిసిన వారు, అందుకే వారికి సంపద ఆలస్యంగా కానీ శాశ్వతంగా వస్తుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీకు వచ్చే డబ్బు ఒక్క మూలం నుంచి కాదు, రెండు లేదా మూడు మార్గాల నుంచి ప్రారంభమవుతుంది. మొదట చిన్నగా అనిపిస్తుంది, కానీ అదే భవిష్యత్తులో పెద్ద వృక్షంగా మారుతుంది. ఈ సమయంలో మీరు చేసే ఒక్క నిర్ణయం మీ జీవితంలో పది సంవత్సరాల ప్రభావం చూపుతుంది. అందుకే ఆతురత వద్దు, అవివేకం వద్దు, శాంతి, సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోండి. కోటీశ్వరులు అయ్యే ముందు వృషభ రాశి వారి జీవితంలో కొన్ని విచిత్రమైన మార్పులు జరుగుతాయి. అందులో మొదటి మార్పు ఏంటంటే మీ చుట్టూ ఉన్నవారు మారుతారు, మీకు దగ్గరగా ఉన్నవారు మెల్లగా దూరం అవుతారు. ఇది బాధను కలిగిస్తుంది, కానీ ఇది అవసరం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ మీ విజయంలో భాగస్వాములు కావాల్సిన అవసరం లేదు. ఇక రెండవ మార్పు ఏంటంటే మీ ఆలోచనలు. ఇప్పటి వరకు మీరు ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచించారు, కానీ ఇప్పుడు మీ భవిష్యత్తు గురించి ఆలోచించడం మొదలవుతుంది. అలాగే మూడవ మార్పు ఏమిటంటే ఒంటరితనం. మీరు ఒంటరిగా ఉండటం ఎక్కువగా ఇష్టపడతారు. ఇది డిప్రెషన్ కాదు, ఇది ఆత్మ పరిశీలన. ఈ సమయంలో మీ లోపలే మీకు మార్గం కనిపిస్తుంది. ఇక నాలుగవ మార్పు ఏంటంటే మీ సహనం. ఇప్పటి వరకు మీరు చాలా భరించారు, ఇకపై అనవసరమైన వాటిని భరించారు. ఇది మీ శక్తి పెరుగుతున్న సూచన. ఈ మార్పులన్నీ మీ జీవితాన్ని కోటీశ్వర మార్గంలోకి తీసుకువెళ్ళే ముందస్తు సంకేతాలు. ఇవి భయపడాల్సినవి కావు, ఆనందపడాల్సినవి. ఎందుకంటే ఇవి మీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవుతుందని సూచిస్తున్నాయి. అకస్మాత్తుగా దూరమయ్యే వ్యక్తులు, ఇది శాపమా లేక వరమా? వృషభ రాశి వారి జీవితంలో ఒక దశ అకస్మాత్తుగా కొంతమంది వ్యక్తులు దూరం అవటం మొదలవుతుంది. ఇది ఒక శక్తి కాదు. స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కొన్ని సందర్భాల్లో చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తి కూడా కావచ్చు. ఈ దూరం వృషభ రాశి వారికి మొదట చాలా బాధను కలిగిస్తుంది. ఎందుకంటే వీరు సంబంధాలను సులభంగా విడిచిపెట్టేవారు కాదు. ఎవరైనా దూరమైతే తమ తప్పేంటో తమలోనే వెతుక్కుంటారు. తాము ఏదైనా తప్పు చేశామని మౌనంగా బాధపడతారు. కానీ ఇక్కడ ఒక లోతైన నిజం ఉంది. వృషభ రాశి వారు విజయానికి దగ్గర అవుతున్నప్పుడు అవసరం లేని సంబంధాలు స్వయంగా తొలగిపోతాయి. ఇది మనుషుల నిర్ణయం కాదు, ఇది ప్రకృతి నిర్ణయం, ఇది విధి శుద్ధి. ఎందుకంటే మీ జీవితంలోకి వచ్చే పెద్ద సంపద, పెద్ద స్థాయి, పెద్ద బాధ్యత ప్రతి ఒక్కరితో కలిసి మోయలేరు. కొంతమంది మీ జీవితాన్ని, మీ మార్పును అర్థం చేసుకోలేరు. కొంతమంది మీ శక్తిని అడ్డుకుంటారు. అందుకే విధి వారిని ముందే దూరం చేస్తుంది. ఈ దశలో వృషభ రాశి వారు ఒంటరిగా అనిపించుకుంటారు. కానీ అదే వారికి శక్తి పుట్టే సమయం. ఎవరూ లేని సమయంలోనే మనిషి తన అసలు శక్తిని గుర్తిస్తాడు. ఒంటరితనం పెరగడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక రహస్యం. వృషభ రాశి వారు ఒక దశలో తమకు తాము ఒంటరిగా ఉండాలని ఇష్టపడతారు. ఇది సమాజానికి వింతగా అనిపించవచ్చు, కానీ ఇది అత్యంత కీలకమైన దశ. ఈ ఒంటరితనం బలహీనత కాదు, ఇది ఆత్మ పరిశీలన. ఈ సమయంలో వృషభ రాశి వారు ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా స్పందించరు, ఎక్కువగా వివరణ ఇవ్వరు. ఎందుకంటే వారి లోపల ఒక మార్పు జరుగుతుంది. ఇప్పటి వరకు ఇతరుల మాటలు వారిని ప్రభావితం చేశాయి, కానీ ఇప్పుడు తమ అంతరాత్మ మాట వినటం మొదలవుతుంది. ఈ దశలోనే వారు తమ జీవితం గురించి నిజమైన ప్రశ్నలు వేస్తారు. నేను నిజంగా ఏం కావాలి? నేను ఎక్కడికి వెళ్ళాలి? నేను ఎంతగా ఎందుకు బాధపడ్డాను? నేను ఏం సాధించాలి? ఈ ప్రశ్నలకు బయట ప్రపంచం సమాధానం ఇవ్వదు, లోపలే సమాధానం దొరుకుతుంది. ఈ ఒంటరితనం వృషభ రాశి వారికి మార్గాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఈ దశలో వారు తీసుకునే నిర్ణయాలు ఆతృతతో ఉండవు, ఆలోచనతో ఉంటాయి. అవి తప్పు అయ్యే అవకాశం చాలా తక్కువ. అందుకే ఈ ఒంటరితనం వారి జీవితంలో అత్యంత పవిత్రమైన దశ. నిద్రలో వచ్చే సంకేత కలలు వృషభ రాశి వారికి ఏం సూచిస్తున్నాయి? వృషభ రాశి వారు ఈ కాలంలో వింత కలలు చూస్తారు. ఈ కలలు సాధారణ కలలు కావు, ఇవి సంకేతాలు. కొంతమందికి నీరు కనిపిస్తుంది, ఇంకొంతమందికి దీపం లేదా వెలుగు కనిపిస్తుంది, కొంతమందికి దేవాలయాలు కనిపిస్తాయి, కొంతమందికి పాములు లేదా ఆవులు కనిపిస్తాయి. ఈ కలలన్నీ ఒకే విషయాన్ని చెబుతున్నాయి, మీ జీవితం మారబోతుందని. నీరు కనిపిస్తే అది శుద్ధి సూచన, మీ కర్మభారం తగ్గిపోతుంది. వెలుగు కనిపిస్తే అది మార్గదర్శకం, మీకు సరైన దారి త్వరలో కనిపిస్తుంది. దేవాలయాలు కనిపిస్తే అది అనుగ్రహ సూచన, మీ మీద దైవ కటాక్షం ఉంది. పాములు కనిపిస్తే అది శక్తి మార్పు. మీ లోపల ఒక కొత్త శక్తి జాగృతమవుతుంది. వృషభ రాశి వారు ఈ కలలను నిర్లక్ష్యం చేయకూడదు. కల వచ్చిన రోజు మీ ఆలోచనలు మరింత స్పష్టంగా ఉంటాయి. ఆ రోజుల్లో మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా పెద్ద ప్రభావం చూపిస్తాయి. ఇవి దేవుడు మాట్లాడే మార్గాలు. డబ్బు విషయంలో దేవుడు చేసే చివరి పరీక్ష. వృషభ రాశి వారి జీవితంలో డబ్బు విషయంలో ఒక చివరి పరీక్ష ఉంటుంది. ఈ పరీక్షలో మీకు అనిపిస్తుంది, ఇక నా పరిస్థితి మారదేమో అని. డబ్బు రావాల్సిన చోట ఆగిపోతుంది లేదా అనుకోని ఖర్చులు వస్తాయి. ఈ సమయంలో చాలామంది నిరాశపడతారు. కానీ ఇక్కడ వృషభ రాశి వారి విజయం దాగి ఉంది. ఈ పరీక్షల్లో మీరు చేసే పని మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. ఈ సమయంలో మీరు నిజాయితీగా ఉంటే, సహనం చూపితే, అవసరం లేని ఆశలు పెట్టుకోకపోతే దేవుడు తక్షణమే ఫలితం ఇస్తాడు. ఇది విధి చేసే చివరి పరీక్ష. ఈ పరీక్ష దాటిన తర్వాత డబ్బు రావటం కాదు, డబ్బు నిలవటం మొదలవుతుంది. అదే అసలు మార్పు. శత్రువులు కూడా సహాయం చేసే దశ. ఇది ఎలా సాధ్యమవుతుంది? వృషభ రాశి వారి జీవితంలో ఒక అద్భుతమైన దశ వస్తుంది. ఇప్పటి వరకు మీకు నష్టం చేసిన వారు, మిమ్మల్ని తక్కువగా చూసిన వారు, మీ మీద మాట్లాడిన వారు, అదే వ్యక్తులు మీకు సహాయం చేయటం మొదలు పెడతారు. ఇది వింతగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. మీ శక్తి పెరిగినప్పుడు మీ ప్రభావం మారుతుంది. మీ చుట్టూ ఉన్నవారు మిమ్మల్ని భిన్నంగా చూడటం మొదలు పెడతారు. మీరు మాట్లాడకపోయినా మీ ఉనికే వారిపై ప్రభావం చూపిస్తుంది. ఇది భయం కాదు, ఇది గౌ ఇది గౌరవం. ఈ దశలో మీరు ప్రతీకారం ఆలోచించకూడదు, నిశ్శబ్దంగా ఉండాలి. ఎందుకంటే ప్రతీకారం తీసుకోవాల్సిన అవసరం లేకుండానే విధి మీకు న్యాయం చేస్తుంది. ఇది వృషభ రాశి వారికి వచ్చే అత్యంత శక్తివంతమైన దశ. ఎక్కడి నుంచే మీ జీవితం కొత్త స్థాయికి ప్రారంభమవుతుంది. ఆగిపోయిన పనులు ఒక్కసారిగా ముందుకు రావటం వెనుక ఉన్న విధి సంకేతం. వృషభ రాశి వారి జీవితంలో చాలా పనులు సరిగ్గా పూర్తయ్యే దశలో ఆగిపోయిన అనుభవం ఉంటుంది. చదువు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆస్తి వ్యవహారం కావచ్చు, వివాహ విషయం కావచ్చు. ఎంత దగ్గరగా వచ్చాయో అంతే దూరంగా వెళ్ళిపోయాయి. ఈ ఆగిపోయిన పనులన్నీ విఫలం కావటం కాదు, అవి సమయం కోసం ఎదురు చూసినవే. విధి ప్రతి పనికి ఒక ఖచ్చితమైన సమయాన్ని నిర్ణయిస్తుంది. ఆ సమయం వచ్చే వరకు ఎంత ప్రయత్నించినా పని ముందుకు సాగదు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి పది తర్వాత వృషభ రాశి వారి జీవితంలో ఈ ఆగిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం ప్రారంభిస్తాయి. ఇది ఒక్కసారిగా జరిగే అద్భుతంలా అనిపిస్తుంది. ఇంతకాలం ఎందుకు జరగలేదు అనే ప్రశ్న మీకు రావచ్చు. కానీ దీనికి కారణం మీరు ఇప్పుడే ఆ బాధ్యతను మోయగల స్థాయికి చేరుకున్నారు. ఆగిపోయిన పనులు ముందుకు రావటం అంటే మీ శక్తి స్థాయి పెరిగిందని అర్థం. ఈ దశలో మీరు జాగ్రత్తగా ఉండాల్సింది ఒక్కటే, అతి ఆతృత. ఎందుకంటే అన్నీ ఒకేసారి కదలడం మనిషిని గందరగోళంలో పడేస్తాయి. శాంతిగా ఒక్కో పనిని ఒక్కో అడుగు ముందుకు తీసుకువెళ్ళగలిగితే విజయం తప్పదు. కుటుంబంలో మారే మీ విలువ నిర్లక్ష్యం నుంచి అవసరం దాకా. వృషభ రాశి వారు కుటుంబంలో ఎప్పుడూ బాధ్యతలు మోస్తారు. కానీ ఆ బాధ్యతలకు సరైన విలువ చాలా సందర్భాల్లో దక్కదు. మీరు ఉన్నప్పుడు అది సాధారణంగా తీసుకుంటారు. మీరు లేనప్పుడు అప్పుడే మీ అవసరం తెలుస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పరిస్థితి పూర్తిగా మారుతుంది. ఇప్పటి వరకు మీ మాటను పట్టించుకోని కుటుంబమే మీ అభిప్రాయాన్ని అడగటం ప్రారంభిస్తుంది. ఇది ఒక్కసారిగా కాదు, మెల్లగా కానీ స్థిరంగా జరుగుతుంది. మీరు చేసిన త్యాగాలు ఇప్పుడు గుర్తుకొస్తాయి. మీ సహనం ఇప్పుడు అర్థమవుతుంది. ఈ మార్పు వెనుక డబ్బు కూడా ఒక కారణం కావచ్చు. కానీ అంతకంటే పెద్ద కారణం మీ వ్యక్తిత్వంలో వచ్చిన స్థిరత్వం. మీరిప్పుడు భావోద్వేగాలతో కాదు, ఆలోచనలతో మాట్లాడతారు. మీ మాటల్లో ఒక బలం ఉంటుంది. అది కుటుంబాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ దశలో వృషభ రాశి వారు గర్వానికి పోకూడదు. ఎందుకంటే ప్రతీకారం కాదు, నిశ్శబ్దంగా గౌరవాన్ని స్వీకరిస్తే కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. మీ మాటలకు పెరిగే శక్తి వృషభ రాశి వారి వాక్చాతుర్యం. వృషభ రాశి వారు ఎక్కువగా మాట్లాడేవారు కాదు. అవసరమైతేనే మాట్లాడతారు, లేకపోతే మౌనంగా ఉంటారు. కానీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ మౌనం వెనుక ఉన్న శక్తి బయటపడుతుంది. మీరు మాట్లాడినప్పుడు ఇతరులు వినడం ప్రారంభిస్తారు. ఇది అధికారం వలన కాదు, ఇది అనుభవం వలన. మీ మాటల్లో నిజాయితీ ఉంటుంది. మీ స్వరంలో ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చెప్పినా ఎవరూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు మీ మాటను తప్పనిసరిగా పరిగణలోకి తీసుకుంటారు. ఈ దశలో మీ మాటలతో మీరు చాలా చేయగలరు. ఒక మాట ఒక అవకాశాన్ని తీసుకురావచ్చు. ఒక నిర్ణయం జీవితాన్ని మార్చవచ్చు. అందుకే ఈ సమయంలో మీ మాటలను జాగ్రత్తగా ఉపయోగించాలి. కఠినంగా కాదు, స్పష్టంగా మాట్లాడాలి. మీ మాటలు మీకు శత్రువులను కూడా మిత్రులుగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. దేవాలయాలు, మంత్రాల వైపు ఆకర్షణ పెరగటం వెనుక ఉన్న దైవ సంకేతం. వృషభ రాశి వారి జీవితంలో ఒక దశలో ఆధ్యాత్మిక ఆకర్షణ పెరుగుతుంది. ఇది ఎవరి మాటల వలన కాదు, ఇది లోపల నుంచే వచ్చేస్తుంది.
అకస్మాత్తుగా దేవాలయాలకు వెళ్ళాలని అనిపిస్తుంది. మంత్రాలు వినాలని అనిపిస్తుంది. పూజలో కూర్చోవాలని అనిపిస్తుంది. ఇది భయం వలన కాదు, ఇది అనుగ్రహ సూచన. మీ మీద ఉన్న కర్మభారం తగ్గిపోతున్నప్పుడు ఆత్మ దైవంతో కలవాలని కోరుకుంటుంది. ఈ సమయంలో మీరు చేసే పూజ సాధారణ పూజ కాదు, ఇది శక్తి పూజ. మంత్రం జపిస్తే మనసు శాంతిస్తుంది. మనసు శాంతిస్తే ఆలోచనలు స్పష్టమవుతాయి. ఈ స్పష్టతే మీకు సరైన నిర్ణయాలు తీసుకునే శక్తిని ఇస్తుంది. ఈ దశలో మీరు ఎలాంటి మంత్రం చేసినా శ్రద్ధతో చేయాలి. అడిగితే దేవుడు వినే సమయం ఇదే. అప్పులు తీరే సూచనలు, భారంతో జీవించిన జీవితానికి ముగింపు. వృషభ రాశి వారి జీవితంలో అప్పులు కేవలం డబ్బు సమస్య కాదు, అవి మానసిక భారాలు. రాత్రి నిద్రపోనివ్వని ఆలోచనలు, ఎంత సంపాదించినా చేతిలో నిలవని పరిస్థితి చాలా కాలం ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ చక్రం ముగుస్తుంది. అప్పులు తీరే సూచనలు మొదట చిన్నగా కనిపిస్తాయి. ఒక బాకీ అనుకోకుండా తీరుతుంది. ఒక చెల్లింపు ఆగకుండా పూర్తవుతుంది. ఈ చిన్న విషయాల్లా అనిపించవచ్చు, కానీ ఇవే పెద్ద మార్పుకు ప్రారంభం. అప్పులు తీరటం అంటే కేవలం డబ్బు సమస్య తీరటం కాదు, మనసుకు విముక్తి. మనసు తేలిగ్గా అయినప్పుడు మనిషి ముందుకు పరిగెత్తగలగడం. ఈ దశలో వృషభ రాశి వారు మళ్ళీ అప్పుల వైపుకు వెళ్ళకూడదు. సాధారణ జీవితం, స్థిరమైన జీవితం ఇవే మీకు శాశ్వత ఆనందాన్ని ఇస్తాయి. ఈ అప్పుల ముగింపే మీ కొత్త జీవితం ప్రారంభం. వ్యాపారం లేదా ఉద్యోగంలో వచ్చే మహామార్పు, విధి తలుపు తెరుచుకునే క్షణం. వృషభ రాశి వారి జీవితంలో ఉద్యోగం లేదా వ్యాపారం కేవలం జీవనోపాధి మాత్రమే కాదు, అది వారి ఆత్మ గౌరవంతో ముడిపడి ఉంటుంది. ఎంత కష్టమైనా తాము చేస్తున్న పనిని వదలకుండానే కొనసాగించే స్వభావం వృషభ రాశి వారికి ఉంటుంది. కానీ ఒక దశలో ఆ పని వారికి సరిపోవడం లేదన్న భావన లోపలే మొదలవుతుంది. ఇప్పటివరకు మీరు పని కోసం జీవించారు, కానీ ఇప్పుడు మీ జీవితం కోసం పని మారాల్సిన సమయం వస్తుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉద్యోగంలో ఉన్నవారికి ఒక కీలక మార్పు సూచన కనిపిస్తుంది. అది ప్రమోషన్ కావచ్చు, లేదా బాధ్యత మార్పు కావచ్చు, లేదా పూర్తిగా కొత్త రంగంలోకి ప్రవేశించే అవకాశం కావచ్చు. మొదట ఈ మార్పు భయాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే పాతది వదిలి కొత్తదాన్ని స్వీకరించడం వృషభ రాశి వారికి సులభం కాదు. కానీ ఈ మార్పే మీ స్థాయిని పెంచే మార్గం. వ్యాపారంలో ఉన్నవారికి ఇప్పటివరకు నష్టంగా అనిపించిన ప్రయత్నమే లాభదాయకంగా మారుతుంది. ఒక కొత్త ఆలోచన, ఒక చిన్న మార్పు మీ వ్యాపారాన్ని కొత్త దిశలోకి తీసుకువెళ్తుంది. ఈ సమయంలో భయపడకుండా విధిని నమ్మాలి. ఎందుకంటే ఈ మార్పు మీ చేతుల్లో కాదు, ఇది మీకు అనుకూలంగా విధి రూపొందించిన మార్గం. ఒక చిన్న అవకాశం జీవితాన్ని పూర్తిగా మార్చే మలుపు. వృషభరాశి వారి జీవితంలో వచ్చే గొప్ప అవకాశాలు ఎప్పుడూ పెద్దగా కనిపించవు. అవి చాలా సాధారణంగా వస్తాయి. అందుకే వాటిని గుర్తించలేరు. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో మీ జీవితంలోకి వచ్చే అవకాశం కూడా అలాగే ఉంటుంది. ఒక మాట, ఒక పరిచయం, ఒక ప్రయాణం లేదా ఒక అనుకోని ఆహ్వానం, ఇవి ఏదైనా కావచ్చు. మొదట ఇది సాధారణ విషయంలో అనిపిస్తుంది, కానీ మీరు అంగీకరిస్తే మీ జీవితం నెమ్మదిగా మారటం మొదలవుతుంది. ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలంటే ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీరు చిన్నగా ఆలోచించడం మానాలి. ఇప్పటి వరకు మీ సామర్థ్యాన్ని మీరు కూడా పూర్తిగా నమ్మలేదు, కానీ ఈ అవకాశం మీ మీద మీకే నమ్మకాన్ని పెంచుతుంది. ఈ దశలో మీరు ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ జీవితంలో ముఖ్యమైన మలుపు. ఈ అవకాశం ఒక్కసారిగా ధనవంతుడిని చేయకపోవచ్చు, కానీ ధనవంతుడయ్యే దారిని ఖచ్చితంగా చూపిస్తుంది. మీరు భరించిన కష్టం ఎందుకు అవసరమైంది? విధి రహస్య వివరణ. వృషభ రాశి వారు ఒక ప్రశ్నను ఎప్పుడూ తమలో తాము అడుగుతారు. నేను ఎందుకు ఇంత కష్టపడ్డాను? ఇతరుల కంటే నాకు ఎందుకు ఆలస్యంగా ఫలితం వస్తుంది? ఈ ప్రశ్నకి ఇప్పటివరకు సమాధానం దొరకలేదు. కానీ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఈ సమాధానం మీకే అర్థమవుతుంది. మీరు భరించిన ప్రతి కష్టం మిమ్మల్ని బలహీనుణ్ణి చేయడానికి కాదు, మిమ్మల్ని లోతుగా తయారు చేయడానికి. మీరు ఎదుర్కొన్న ప్రతి అవమానం మీకు వినయం నేర్పింది. మీరు ఎదుర్కొన్న ప్రతి నష్టం మీకు విలువను నేర్పింది. ఈ అనుభవాల వల్లనే మీరు ఇప్పుడు తప్పు నిర్ణయాలు తీసుకోరు. ఇతరుల ఆవేశంతో కాదు, ఆలోచనలతో ముందుకు వెళ్తారు. విధి బలహీనుడైన వ్యక్తికి బలమైన సంపద ఇవ్వదు. అందుకే ముందుగా మిమ్మల్ని లోపలే తయారు చేసింది. ఈ నిజం అర్థమయ్యే సమయంలో మీకు కోపం ఉండదు, బాధ ఉండదు, కేవలం ఒక శాంతి మాత్రమే ఉంటుంది. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం చివరి వరకు వృషభ రాశి వారి పూర్తి భవిష్యత్తు దిశ. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ముగిసే సమయానికి వృషభ రాశి వారి జీవితం ఎప్పటిలా ఉండదు. ఆర్థికంగా మీరు స్థిరపడతారు. డబ్బు వచ్చిపోయే పరిస్థితి కాదు, వచ్చిన డబ్బు నిలిచే స్థితి. మానసికంగా మీరు బలపడతారు. ఇతరుల మాటలు మీ మీద మనసును కదిలించవు. సామాజికంగా మీ స్థాయి మారుతుంది. మీరు నిశ్శబ్దంగా ఉన్న మీ ఉనికి గుర్తించబడుతుంది. కుటుంబంలో మీ మాటకు విలువ ఉంటుంది. మీరు చెప్పింది తీర్మానంగా తీసుకుంటారు. ఈ మార్పులన్నీ ఒక్కసారిగా రావు, కానీ వెనక్కి వెళ్ళవు కూడా. ఇది.
వృషభ రాశి వారి స్థిర విజయ దశ, ఆ తల్లి మహాలక్ష్మి అనుగ్రహం పొందే చివరి రహస్యం. జీవితానికి స్థిరత్వం. వృషభ రాశి వారికి మహాలక్ష్మి అనుగ్రహం డబ్బుగా మాత్రమే రాదు, అది శాంతిగా, స్థిరత్వంగా, సంతృప్తిగా వస్తుంది. ఈ అనుగ్రహాన్ని కాపాడుకోవాలంటే ఒక విషయం తప్పనిసరి, వినయం. మీరు ఎంత పైకి వెళ్ళినా మీ మూలాలను మర్చిపోవద్దు. ఎవరిని తక్కువగా చూడకండి, ఎవరిని అవమానించకండి. మీరు సంపాదించింది మీ ఒక్కరి శక్తి కాదు, విధి అనుగ్రహం. ఈ భావన మీలో ఉంటే లక్ష్మి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. వృషభ రాశి వారు ఇకపై భయంతో జీవించరు, ఆత్మవిశ్వాసంతో జీవిస్తారు. ఇదే మీ జీవితానికి చివరి గొప్ప మార్పు. ప్రియమైన వృషభ రాశి వారు, మీకు ఈ వీడియో ఇంతవరకు శ్రద్ధగా విన్నారంటే మీరు మీ జీవితంలో మార్పు తప్పదు. ఇది కేవలం మాటలు కాదు, ఇది ఊహ కాదు, ఇది భయపెట్టే జ్యోతిష్యం కూడా కాదు. ఇది మీ విధిని గుర్తు చేసే సత్యం. మీరు ఎప్పటి వరకు ఎన్ని కష్టాలు భరించారో మీ మనసుకు మాత్రమే తెలుసు. ఎన్ని రాత్రుళ్ళు నిద్ర లేకుండా గడిపారో మీ కన్నీళ్ళకే తెలుసు. కానీ గుర్తుంచుకోండి, దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ అన్యాయం మాత్రం చేయడని గుర్తుంచుకోండి. వృషభ రాశి వారి విజయం అకస్మాత్తుగా రాదు, క్రమంగా, స్థిరంగా, మూలాలను కదిలించేలా వస్తుంది. ఈ వీడియోలో చెప్పిన సంకేతాలు జీవితంలో కనిపిస్తున్నాయి అంటే మీరు మార్గం తప్పలేదు, మీరు సరైన దారి ఉన్నారు. మీరు ఎప్పటి నుంచి భయంతో జీవించవద్దు, అవమానంతో తల వంచవద్దు. మీ విధిని నమ్మండి, మీ అంతరాత్మను నమ్మండి. ఎవరికి మీ భవిష్యత్తు చెప్పవద్దు, మీ ప్రణాళికలు మౌనంగా ఉంచండి. మీ విజయం మాటలతో కాదు, ఫలితాలతో కనిపించాలి. ఇప్పుడు చివరగా ఈ లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని శ్రద్ధగా వినండి లేదా మనసులో జపించండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. మరలా ఇంకొకసారి చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని జనవరి పది తర్వాత రోజుకి ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు పూర్తి విశ్వాసంతో జపించండి. తద్వారా లక్ష్మీ అనుగ్రహం డబ్బుగా మాత్రమే కాదు, శాంతిగా, స్థిరత్వంగా, సంతృప్తిగా మీ జీవితంలో నిలుస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.